అనకాపల్లి జిల్లాలో తృటిలో తప్పిన పెను ప్రమాదం. వివరాల్లోకి వెళితే పెనుగోలు ధర్మవరం దగ్గర కారును ఢీకొట్టిన లారీ. కారును ఢీకొట్టి పక్కకు ఆపిన లారీని వెనక నుండి మరో ప్రైవేటు బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఎవరికి ఎటువంటి ప్రాణహాయం లేకపోవడంతో ప్రయాణికులు అందరూ ఊపిరి పీల్చుకున్నారు. దీంతో కొద్దిసేపు ట్రాఫిక్ స్తంభించి ప్రయాణికులు ఇబ్బందికి గురయ్యారు. దెబ్బతిన్న వాహనాలను పక్కకు తొలగించి ట్రాఫిక్ను స్థానిక పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఏ చిన్న ఏయ్.